నమస్తే, welcome to six nine T V. ఈ రోజు మనమైతే koheda gutta దగ్గరున్న శ్రీ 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 ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో పదండి, మనమైతే ఇప్పుడు కమాన్ దగ్గర ఉన్నాము, లోపలికి వెళ్తూ మాట్లాడుకుందాం రండి, పదండి. ఇప్పుడు మనమైతే కమాన్ దగ్గర నుంచి లోపలికి వెళ్తున్నామండి. చూడండి, చుట్టుపక్కల కూడా చూడడానికి ఎంత మొత్తం చెట్ల చెట్లతోటి ఉంది. మధ్యలో అయితే ఒక రోడ్డు ఉంది. దీనికైతే ఇంతకు ముందు అయితే రోడ్డు కూడా ఏం ఉండేది కాదంట. అసలు మొత్తం లోపలికి వెళ్ళడానికి తుప్పలు అన్ని చెట్లు అన్ని ఉండేవంట. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే కొంచెం డెవలప్మెంట్ అయ్యి రోడ్డు అయితే వేసారన్నట్టుగా చెప్తున్నారు. హైట్ లో అయితే ఉంది koheda gutta. మనం ఆంజనేయ స్వామి దగ్గరికి అయితే ఆంజనేయ స్వామిని అయితే దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నాము. మొత్తం అక్కడ స్వామి దగ్గరికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా కొండ ఎక్కి వెళ్ళాల్సిందే. మనం కొండ ఎక్కుతున్నా కొద్దీ చూస్తున్నారు కదా, అక్కడ కింద koheda gutta కింద ఉన్న చిన్న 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 ఊర్లు కూడా కనిపిస్తున్నాయి మనకి. మనం ఇక్కడికి వచ్చినాక koheda గుట్టకు వచ్చినాక నాలుగు నాలుగు ఐదు గుళ్ళనైతే దర్శించుకోవచ్చు అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు పక్కకి సంఘీ టెంపుల్ కూడా ఒకటి ఉంది, అటు సైడ్. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే మనకు అటు లాస్ట్ కి ఒక చెరువు అయితే ఉంది. సో మనకు ఆ చెరువు కూడా కనిపిస్తుంది చూడండి, ఎంత క్లారిటీగా కనిపిస్తుందో చెరువు. అటు చుట్టుపక్కల మొత్తం కొబ్బరి చెట్లు, కొబ్బరి తోట, ఇంకొక చెట్లు, ఆ పక్కకి ఒక కొండ, పెద్ద కొండ గుహలాగా ఒకటి ఉంది. ఆ దాని పక్క దాని వెనకాలనే చెరువు కనిపిస్తుంది. మీరు చూడండి ఒకసారి విజువల్స్ లో చూస్తున్నట్లయితే చెరువు కనబడుతుంది మనకి. మీరు ఇప్పుడు ఇక్కడ స్టోన్ మీద చూస్తున్నారు కదా, పూర్వీకులు, మన పూర్వీకులు అంట ఈ గుడి ఈ గుడి వెలిసినప్పుడు ఆ వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత జై శ్రీరామ్ అని అయితే రాయడం జరిగింది. ఒకసారి చూడండి, మీరు కూడా విజువల్స్ లో చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు పైకి వెళ్ళే మార్గంలో అయితే ప్రతి కొండ మీద ఇట్లా శ్రీరామ్ అంటే ఎవరైనా మొక్కుకుంటారు కదా, ఆ మొక్కుకున్న దగ్గర శ్రీరామ్ అని రాసి ఓం అని పెట్టినారు.
రఘునందన రఘు రఘునందన రఘువర సే.
ఓకే, మీతో మాట్లాడుతుండగానే నేనైతే గుడి పైకి వచ్చేసాను. పదండి వెళ్దాము. ఎటు పక్క చూసినా కొండలు, మొత్తం చెట్లు కొండలు అవే అయితే కనిపిస్తున్నాయి. పదండి వెళ్దాం. మనం ఫస్ట్ ఫస్ట్ గుట్ట మీదకి రాగానే మనకి వినాయకుడు అయితే ఎదురుగా స్టార్టింగ్ స్టార్టింగ్ వినాయకుడు ప్రథమ పూజుడు అయితే ఉన్నాడు. సో మనం ఇంట్లో ఏ శుభకార్యం చేసినా సరే ఖచ్చితంగా మొదటిగా పూజించేదైతే ఆ వినాయకుడిని. సో ఇక్కడ కూడా అంతే, ఆంజనేయ స్వామికి ఏ వెళ్ళే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే దగ్గర అయితే స్టార్టింగ్ స్టార్టింగ్ లోనే వినాయకుడు అయితే మనకు దర్శనం ఇస్తున్నారు. చూడండి ఎంత చక్కగా రాయి రాతి నేలతో ఎంత చక్కగా చెక్కబడి ఉన్నారు వినాయకుడు.
నాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి.
మనం ఇప్పుడైతే గుడికి ఆంజనేయ స్వామి టెంపుల్ కి అయితే వచ్చేసాము. సో ఆ గుడి ఎదురుగానే పెద్దది ఒక ధ్వజస్తంభం అయితే ఉంది. సో ఇక్కడ మనం బొట్టు పెట్టుకొని గజ ధ్వజస్తంభానికి ఆ నమస్కారం చేసుకొని లోపలికి వెళ్దాం.
హనుమాన జ్ఞాన గుణ సాగర జై కపీశ తిహు లోక ఉజాగర రామదూత.
కోహెడ గుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాము. సో ప్రధాన అర్చకులు అయితే మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి ఈ గుడి గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం, పదండి. నమస్కారం పంతులు గారు.
నమస్తే అమ్మ.
పంతులు గారు చెప్పండి, అసలు ఈ ఆంజనేయ స్వామి స్వయంభునా లేకపోతే ఎవరైనా స్థాపించారా?
వాళ్ళు స్థాపించలేదు, స్వయంభూ స్వామి. అయితే చిన్నగా ఉన్నప్పుడు నేను యాదగిరిగుట్టకు పోయినా చిన్న వయసులో. అయితే మా ఊళ్ళో ఇంత పెద్ద గుట్ట ఉంది, ఈ చిన్న గుట్ట మీద ఇట్లా ఎందుకు చేసిర్రు, మా ఊళ్ళో ఎందుకు చేయలేదు అని అనుకొని అనుకుని నా మనసులో. అనుకుంటే కొద్దిగా పెద్దగా అయినాక మా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు ఇట్లా అయిపోయినాక నలభై ఏండ్లు నలభై ఏండ్ల కింద వచ్చి ఇక్కడ పూజ చేసిన, నలభై రెండు రోజులు పూజ చేసిన. నలభై రెండు రోజులు పూజ చేసి అయితే ఇక్కడ స్వామితోటి ఉపదేశం తీసుకొని ఇక్కడనే ఉండాలని ఆయన కళలు వచ్చి చెప్పుకము, ఉపదేశం ఇచ్చుకము, అనంత రూపం చూపించుకమైన నువ్వు ఉండి బిడ్డ ఎక్కనే అని చెప్పుకం నాకు. అయితే నలభై రెండు రోజులల్లా నల నలభై ఆరో రోజు కళ వచ్చింది. ఆయన వచ్చి ఒక నీడలాగా పన్నెండు గంటల రాత్రి మేల్కనే ఉన్నా, ఇక్కడ మంచం వేసుకొని పండేది. అయితే నీడలాగా వచ్చి సప్పుడు నిలబడ్డాడు. దయ్యమా భూతమా అని ఇట్లా చేయి పెడితే అక్కడిక్కడ వచ్చేసింది. వస్తే సప్పుడు చేయలే, ఎవ్వరు సామి ఉండంగా ఇట్లా ఎందుకు వచ్చినామని అనుకుంటే చేయి మంచం కింద చేయి పెట్టి లేపి కింద పెట్టేసిండు మంచం. కింద పెట్టేసినాక మళ్ళీ ఎవ్వరు నువ్వు ఇట్లా కింద పెట్టేసినావు నన్ను ఎందుకు అంటే, నేను నీకెందుకు రా పో ఇంటికి అన్నాను. నువ్వు ఎవ్వరు నన్ను పోతమంటందుకు నలభై ఒక్క రోజు నేను ఉండాలి ఈడ అంటే, మళ్ళా మంచం చేయి పెట్టి నేనే మొండోడిని అంటే నాకన్నా మొండోడవురా నువ్వు అని చేయి పెట్టి ఎత్తుకొచ్చిండు. అయితే ఆ మంచం ఎత్తుకొస్తప్పుడు గుట్టలు అల్లకొల్లాలం కొట్టుకున్నట్టు, సముద్రం అల్లకొల్లం కొట్టుకున్నట్టు ఇట్లా నాకు అనిపించింది. అయితే ఆ తర్వాత ఏమైంది, ఇక్కడికి వచ్చినాక కింద వేసిండు, నిద్రపోయినా. ఇక తెల్లారు లేస్తే లేవస్తలేదు మూడు రోజులు. ఇక చే మోయ చేతులు మొఖాలు నొప్పులు పెట్టినాయి. పెట్టిన తర్వాత ఏమైందంటే ఒక మాలోళ్ళ పిల్లగాడు, నేను గౌడ్స్, అయితే ఆ పిల్లగాడు వచ్చిండు. వచ్చి నీళ్ళు తెపోతామంటే కంకర మిషన్ కాడికి వెళ్ళి ఎత్తుకురావాలి నీళ్ళు. ఆ నీళ్ళు ఎత్తుకొస్తే ఎత్తుకొచ్చిండు. ఎత్తుకొచ్చినాక ఈ అబ్బాయి ముట్టుకుండు, నేను తినొద్దు అనుకొని నాలుగు గంటల దాకా చూసిన, ఆకలి అవుతుంది. అప్పుడు కొద్దిగా తిన్నా, కొద్దిగా వారేసిన. పారేసినాక అదే నైట్లో శాలువా కప్పుకొని పండు ముసలాయన శాలువా కప్పుకొని వచ్చిండు. వచ్చి ఏం రా అని నెత్తి మీద చేయి పెట్టిండు. ఎందుకు నా మీద చేయి పెడుతున్నావు అని తీసేయన్న. అంటే అప్పుడు ఏమన్నంటే, అరే పరీక్ష ఇది నీకు, నువ్వు అందరి ఇంట్లో పొయ్యి మంతదా నీ ఇంట్లోనే మంతదా అని అడిగిండు. అంటే అందరి ఇండ్లలో మంతది. ఆన అందరికి కొడుతుందా నీకే కొడుతుందా? అందరికి కొడుతుందా. ఎండ అందరికి కొడుతుందా నీకే కొడుతుందా? అందరికి కొడుతుందా అని చెప్పిన. గాలి కూడా అందరికి వస్తుందా నీకే వస్తుందా? అందరికి వస్తుంది. మరి నాకు లేని పట్టింపు నీకెందుకురా, మూడు రోజులు వస్తాడు, మూడు రోజులు తెప్పించుకో, ఆ మూడో నాడు యథావిధిగా అన్నాడు. ఆ పిల్లగాడు మళ్ళీ పిలిచినా కూడా రాలే. అప్పుడు ఫోన్లు గిన్లు ఏమి లేవు, వాళ్ళతో చెప్పంపితే రాలే. ఇక అటు నుంచి నలభై ఒక్క రోజు చేసిన తుఫాను, ఐదు రోజులు తుఫాను కొట్టింది, పెద్ద తుఫాను. ఆ తుఫాను కొట్టినా కూడా ఒక అక్కడ గుండు ఉంటుంది పెద్దది, ఆ గుండు కింద వండుకున్నా మంట పెట్టుకొని. అయితే ఆ నలభై రోజుల నలభై ఒక్క రోజుల నాలుగు గంటలు దీపం పోయింది. ఆ దీపం పోతే అన్నం తినలే. ఆ దీపం ఎప్పుడైతే మళ్ళా నాలుగు మూడు గంటలు పోయింది దీపం, ఆ మూడు గంటలల్లా దీపం ముట్టించినాకనే అన్నం తిన్నా. అటు తర్వాత ఆ స్వామి వచ్చింది ఇంటికి నలభై రెండు రోజులు అయినాక ఇంటికి పోయినా. ఇంటికి పోయినాక ప్రతి మంగళవారము శనివారం వచ్చేటోడిని. కొద్దిగా కొద్దిగా పబ్లిక్ ఎక్కువ అయింది. ఎక్కువ అవుతూ ఉంటే అట్లా ముందు మూలకము ఇక్కడ కాటపల్లి సుధాకర్ రెడ్డి, కాటపల్లి నాగిరెడ్డి, తీగల ప్రభాకర్ రెడ్డి, అటు తర్వాత సామల యాదిరెడ్డి, కందడి జంగారెడ్డి, కాటపల్లి నాగిరెడ్డి వాళ్ళ అందరు వచ్చి కొంత సహకరించారు ఇక్కడ చెయ్యాలి, ఇదేమన్నా చేయాలంటే. ముఖ్యంగా సామల యాదిరెడ్డి ఆయన కొడుకు పోయిండు. కొడుకు పోతే పదకొండు వారాలు ఆయన భార్య ఇక్కడ ప్రదక్షిణ చేస్తే ఆయన కొడుకు వచ్చేసిండు. వచ్చేసినాక ఆయనకే ఇద్దరు కమలా పిల్లలు పుట్టి పుట్టి పుట్టిన తర్వాత ఏం చేసిండంటే యాదగిరి నన్ను నన్ను యాదగిరి నా పేరు పిలిపించిండు. పిలిపించి ఏం చేసిండంటే ఈ యాదగిరి యాదగిరి నీకేం కావాలి అని అడిగిండు. అంటే మన గుట్టకేమన్నా చేస్తాంటివా తాత అంటే సరే పోదాం పా అని బండి మీద వచ్చి గుట్ట కింద బండి పెట్టి మీదికి నడుచుకుంటూ వచ్చినాం. ఇక గుట్ట అంతా తిరిగినాం. తిరిగిన తర్వాత యాదగిరి దీనికి రోడ్డు సా చెయ్యాలి మనం, రోడ్డు చేస్తేనే మీద గుడి కట్టొచ్చు ఏదన్నా కట్టొచ్చు అని చెప్పిండు అన్నట్టు. అయితే సరే తాత అని నేను అన్నా. మనుషులను పెడతా నువ్వు చూసుకో, రోజు జేసీబీ తోటి పెట్టలేరు, ఖాళీ రోజు ఇరవై మంది పది మంది పదిహేను మంది ఇట్లా సంవత్సరం దాకా చేసిరు ఆ రోడ్డు ఆ కళ్యాణ మండపం కాడికి.
మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒంటెనంట, ఆంజనేయ స్వామి వాహనం అంట. అంటే శివుని ఎదురుగా నంది ఎలా ఉంటారో ఇక్కడ ఆంజనేయ స్వామి ఎదురుగా ఒంటె ఉంది అని చెప్పుకోవచ్చు మనం. చూడడానికి కూడా ఎంత చక్కగా ఉందో చూడండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శిలకే మన ఆంజనేయ స్వామి అయితే స్వయంభుగా వెలిసారని చెప్పుకోవచ్చు. ఈ ఈ శిలకే ఈ ఇప్పుడు ఈ శిల అనేది ఆ సగం కట్ చేసి లోపల దేవుణ్ణి అయితే గుడి కట్టి చూపిస్తున్న సంగతులు అయితే మనకి కనిపిస్తున్న విజువల్స్ లో ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నవగ్రహాలు కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఎవరికైతే నవగ్రహ దోషం ఉంటుందో వాళ్ళు వచ్చేసి అయితే నవగ్రహాల దగ్గర చుట్టూ తిరిగేసి నువ్వులు నూనెతోటి పూజ చేస్తారు కదా. సో మనకి ఇక్కడ ఈ కొండ గుట్ట మీద కూడా ఆ ఏర్పాటు అయితే koheda gutta మీద ఆ ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో ఇంకా దీని పక్కనే దీని పక్కనే అలా ముందు కొంచెం ముందుకు వెళ్తా ఉంటే మనం పక్కన కొండ మీద కూడా చూడొచ్చు, జై హనుమాన్ అని అయితే రాసి పెట్టారు. సో దీని పక్కనే కొంచెం మనకు ఒక పుట్ట కూడా ఉంది. ఆ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడ పెట్టారని చెప్పొచ్చు. సుబ్రహ్మణ్య స్వామి చూస్తున్నారు కదా, పుట్ట అయితే వెలిసింది ఇక్కడ, స్వయంభుగా పుట్ట కూడా వెలిసిందని చెప్పుకోవచ్చు. ఆ నాగదేవత, సర్ప నాగదేవత కూడా వెలిసారు ఇక్కడ. సో ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా సరే సర్పదోషం ఉన్న వాళ్ళు కూడా ఆ ఇక్కడ విగ్రహాలను తెచ్చి అయితే ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్తారని కూడా చెప్పుకోవచ్చు మనం. ఇక్కడ మీరు విజువల్స్ లో చూస్తున్నట్లయితే చాలా అయితే ఉన్నాయి. ఎవరికైతే సర్పదోషం అయితే ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా పూజ చేసుకొని ఇక్కడ ఆ సర్పదోష నివారణ కోసం ఇక్కడ విగ్రహాలను వదిలి వెళ్తారని అయితే పంతులు గారు అయితే చెప్తున్నారు. సో నాగదేవతను కూడా ఇక్కడ పుట్ట వెలిసింది చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహాలు అయితే నాలుగు వైపులా కూడా ఎంత చక్కగా విగ్రహాలు అయితే ఉన్నాయో. ఆ చాలా సుందరంగా చూడడానికి కూడా చాలా సుందరంగా అయితే ఉన్నాయి. ఆ వచ్చిన భక్తులు అయితే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి ఆ ఫోటోలు దిగడము అట్లాంటివి చాలా చేస్తారు.